రంగారెడ్డి జిల్లా ఆదిభట్ల మున్సిపాలిటీ పోలీస్ స్టేషన్ నుండి ఆదిభట్ల విల్లెజ్ సైకిల్ ర్యాలీ ఈ మున్సిపాలిటీ పరిధిలో చైన్ స్నాచ్ మరియు డ్రగ్స్ కు బానిసలు కాకుండా కాలేజీ స్టూడెంట్స్ పోలీసులతో మమేకమై చెడు మార్గంలో నడవకుండా నిర్వహించడం జరుగుతుంది. ఆదిభట్ల సి ఆదేశాల మేరకు మేము కానిస్టేబుల్స్ బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నాం. ASI Srinivas Naik, senior constable Krishnaveni, Sravani constable.
ఈ సైకిల్ మీద వెళ్ళడం మీకు ఎట్లా అనిపిస్తుంది సార్ ఇప్పుడు?
సైకిల్ మీద అంటే అందరికీ అవేర్నెస్ తిరుగుకుంటా, అందరి పబ్లిక్కి క్లోజ్ చేసుకుంటా.
పబ్లిక్కి క్లోజ్గా ఉంటాం సార్.
ఇప్పుడు టీసీఎస్లో చాలా ఇవి సైబర్ క్రైమ్ అనేది చాలా జరుగుతున్నది.
ఓకే.
దానికోసం అని చెప్పేసి అవేర్నెస్ అందరికి మోటివేట్ చేయడానికి
అంటే ప్రతిరోజు ఎన్ని గంటలు సార్?
5 గంటలకు వెళ్తాం ప్రతిరోజు.
5 o'clock నుంచి.
1-2 అవర్స్ అట్లా ఏరియాలో తిరిగి కాలనీలో హాస్టల్ అవి ఇవి కెమెరా గురించి అవి అన్నీ చెప్తుంటాం.
ఓకే. మేడం చెప్పండి.
ఇప్పుడు మనకి ఇక్కడ టీసీఎస్ ఉంది కదా సార్. ఈ టీసీఎస్ అంటే ఎక్కువ శాతము అమ్మాయిలు ఉంటారు.
ఓకే.
ఈ టీచింగ్ లాంటివి ఎలాంటివన్నా జరుగుతున్నాయా లేవా కొందరు చెప్పుకోలేరు పోలీస్ స్టేషన్కి వచ్చి. సో మేము ఏం చేస్తామంటే ఈ సైకిల్ పెట్రోలింగ్ ద్వారా వాళ్ళని ఒక్కొక్కరిని పర్సనల్గా మాట్లాడుతూ వాళ్ళకి అవేర్నెస్ కలిగిస్తూ మేము మమేకం అవ్వడానికి చేస్తున్నాం అనమాట. అంటే ఇక పోలీస్ అని కాకుండా ఒక ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది తీసుకెళ్తూ వాళ్ళకి చేరువ అవ్వడానికి, చెప్పుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు కదా, కాబట్టి వాళ్ళ దగ్గరికే మేము వెళ్ళి వాళ్ళ అవసరాలు అనేటివి ఏంటివి, ఇలా ప్రాబ్లమ్స్ అనేటివి ఏంటివి తెలుసుకోవడానికి సైకిల్ పెట్రోలింగ్ చేస్తున్నాము. ఇది మాకు గౌరవనీయులైన మా సిపి గారు శ్రీధర్ బాబు సార్ గారు మాకు విజిబుల్ పోలీసింగ్లో భాగంగా ప్రజలకు పోలీసులు చేరువ అవ్వాలి అనే ఉద్దేశంతో సైకిల్ పెట్రోలింగ్ అనేది మాకు పెట్టారు సార్. సో ఇందులో మేము ఏంటంటే డ్రగ్స్ అవేర్నెస్, యూత్ చాలా మంది డ్రగ్స్కి అడిక్ట్ అవుతున్నారు ఇప్పుడు ప్రస్తుతం. సో వాళ్ళ లోపల ఏంటి, ఒకవేళ అడిక్ట్ అవుతే ఏం చేయాలి, కాకుండా ఏముండాలి, ఒకవేళ ఏమన్నా ఫస్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు ఇలాంటివి జరుగుతుంది అనడానికి మేము గ్రౌండ్ లెవెల్లో వెళ్ళి తెలుసుకోవడానికి, వాళ్ళకి అవేర్నెస్ కలిగించడానికి మేము ఇవి చేస్తున్నాము. అదే విధంగా మనకు 1930 గురించి అవేర్నెస్ కలిగించడానికి ప్రతి ఒక్కరూ ఇప్పుడు ప్రస్తుతం సమాజంలో స్మార్ట్ ఫోన్ అనేది యూజ్ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఎవరో ఒకరు ఏదో టైంలో సైబర్ క్రైమ్స్ అనేది ఫేస్ చేస్తున్నారు. సో వాళ్ళకి అవేర్నెస్ కలిగించడానికి మేము ఈ ప్రోగ్రామ్ ద్వారా వెళ్తున్నాము.
పర్సనల్‌గా మీ ఫీలింగ్ ఎట్లుంది మేడం సైకిల్ మీద వెళ్ళడం?
మా ఫీలింగ్ బాగుంది సార్, చాలా బాగుంది.
ఓకే.
ఫస్ట్లో కొంచెం ఇబ్బంది అనిపించింది, ఇప్పుడు ప్రజలకి మేము అలవాటు అయిపోయాము, మాకు ప్రజలు అలవాటు అయిపోయారు. సో మాకు ఆరోగ్యం కూడా మాకు బిజీ ఉంటాం డైలీ మేము, కాబట్టి మేము ఎక్సర్సైజ్లు అలాంటి ఆరోగ్యం మీద కేర్ తీసుకోలేము. కొంతసేపు ఇది దీని ద్వారా మాకు కూడా ఇది ఆరోగ్యకరంగా ఉంటుంది.